పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. మరియ మాత పూజిత మాసము 22వ దినము. జేసువు మోక్షమునకు పోయిన పిమ్మట దేవమాత వర్తమానము. ఒకటవది, దేవమాత మోక్షమునకు వెళ్ళనపేక్షించుచుండెను. మనము దేవమాతతోనూ జేసునాథుని శిష్యులతోనూ ఒలివేతు పర్వతమునకు పోయి అచట సంభవించిన విషయములను కొంత పరిశీలించుదము. సర్వలోకాధిపతి అయిన వాడు జగముల నేలు రాజునైన జేసువు తన ప్రియ శిష్యులకు నద్భుతములను చెప్పి వారలను ఆశీర్వదించి తన మహిమ ప్రతాపములతోనూ మోక్షమునకు ఎగసిపోయెను. ఆ సమయమున దేవమాతకు కలిగిన సంతోషము, తాను కూడా తన దివ్య కుమారునితో పోవుటకు కలిగిన ఆశ వర్ణింపతరము కాదు. ఆ దినము మొదలుకొని తన మరణ పర్యంతము తాను మోక్షమందెప్పుడు చేరుదును, తన దివ్యకుమారునెప్పుడు చూతునోయని ఆ ఆశ దినమునకై వేయి కన్నులతో ఎదురుచూచుచుండెను. క్రైస్తవ సోదరులారా, మన ప్రియతమ తల్లి మరియమాత వలె మనమును ఈ లోకమును పరదేశముగా భావించి ఈ లోక సంపదల యందును సుఖభాగ్యముల యందును ఆశ విసర్జించి మన నిజమైన రాజ్యమగు మోక్షరాజ్య భాగ్యమున ఉపేక్షించుదము. అచ్చట లభించు దివ్య కిరీటమును పొందుటకు అనుదినము జాగరూకులమై ప్రవర్తించుదుముగాక. రెండవది, దేవమాత తన దివ్య కుమారునితో నేకీభవింపనాశించెను. దేవమాత తన దివ్య కుమారుడు మోక్షారోహణమైనది చూచి ఆయనతో ఏకీభవింపవలయునని మిక్కిలి ఆశించినది. తన ప్రయత్నములన్నీయు తన కుమారుని చేరవలయుటయందే లగ్నమైయుండెను. ఈ లోకమును దానిలో నుండు సంపదలను కొంచెమైనను ఆశింపక తన ఆత్మను పుణ్యక్రియల చేత అలంకరించుకొనుచు తన దివ్య కుమారునితో ఏకమై యుండవలయునని జాగరూకులతో ప్రవర్తించుచుండెను. క్రైస్తవ సోదరులారా, మనము ఆ పరమ జనని మనకు చూపిన సుమాతృకలను తలంపక మన నిజమైన ఆలయమగు మోక్షమును చూచి చింతింపకయు నాశనకరమగు ఈ లోకములో అసహ్యమైన పురుగుల వలె తిరుగుచు అనిత్యమైన భాగ్యములకై ప్రయాసపడుచు నిత్యమైన మోక్షానంద భాగ్యములను పొందుటకు కొంచెమైనను ప్రయత్నించకున్నాము. మూడవది, దేవమాత మోక్షమునకు గూర్చియే తలపోయుచుండెను. దేవమాత మోక్షమునకు గూర్చియే మాత్రమే సంభావించుచుండెను. ఆ పరమరాణి అపోస్తులతోనూ తక్కిన విశ్వాసులతోనూ ఉండునప్పుడు మోక్షమునకు పోవలయుననెడి నమ్మకము చేత వారలను అనుభవించు కస్తి సంకటములలో వారిని ఓదార్చుచు వచ్చెను. మోక్షమన్నది వారికి సొంత రాజ్యమును విశ్రాంతి స్థలమునై యున్నదని మరియమ్మ చెప్పి వారననుభవించు దురితములలో వారిని ధైర్యపరచుచు వచ్చెను. మోక్షము పొందుటకు మనము సృజింపబడుటగాక మనము అక్కడ చేరుటకు జేసువు మనకు సహాయ వరప్రసాదములను ఇచ్చుట సిద్ధముగానున్నారు. ఇట్టి వరప్రసాదములను మనకిప్పించుటకు కన్య మరియమ్మయు సిద్ధముగానున్నది. కావున ఆ మాతను వేడుకొందము. అద్భుతము! మన పునీతులందరూ దేవమాత ఎడల మిక్కిలి భక్తిగల వారలై ఉండిరి. అటువంటి పునీతులలో జేసు సభకు చెందిన స్టానిస్లాసను వారు మరియమాత మీద నుంచిన అత్యంత భక్తి చేత పేరు పొందినవాడాయెను. స్టానిస్లాసును బాల్యము నుండి దేవమాతను మిక్కిలి ప్రీతితో గౌరవించి ఆమె యొక్క నిత్య కన్యాత్వము గురించి తెలుసుకుని చంద్రకాంతిని మించిన విరక్తత్వమును పుణ్యమును బహు జాగ్రత్తతో అనుసరించుచు వచ్చెను. ఆ పరిశుద్ధ కన్యకను గూర్చి ఎవరైనను ఒక్క కాని వార్త చెప్పినప్పుడు వెంటనే మూర్ఛిల్లువాడు. తాను వేద శాస్త్రమును చదువు కాలములలో ఆయన వ్యాధిగ్రస్తుడాయెను. ఆ వ్యాధితోనతడు మరణము పొందునని అందరూ అనుకొనిరి. ఆ తరుణమందు కన్య మరియమ్మ బాలయేసును ఎత్తుకొని అతనికి అగుపడి ఆ దివ్య బాలుని అతని చేతులలో నుంచి అతని మనస్సును ఆనంద డోలికల నూగించి ఇట్లు చెప్పెను. నా కుమారుడా, నీవిప్పుడు మరణింపవు. నీవు పునీత ఇగ్నేషియస్ వారు స్థాపించిన జేసు సభలో ప్రవేశించి సర్వేశ్వరునికి సేవ చేయవలయునని చెప్పి అదృశ్యమైపోయెను.
అతడు దర్శనము వలన పొందిన ఉత్సాహము సంతోషముల చేత కొన్ని దినములకు రుణపడి జేసు సభలో ప్రవేశించి అన్ని విధములైన పుణ్యములను అత్యధిక శ్రద్ధతో అనుసరించుచూ వచ్చెను. దేవమాత తిరునామమును పరులు భక్తితో ఉచ్చరించుట విని అతడు ప్రేమాధిక్యమును పరవశుడాయెను. ఒకనాడు వేద ప్రసంగమున ఒక్కొక్కడు ప్రతి దినము తన కడపటి దినముగా భావించుచు భయభక్తులతో పుణ్యముల ననుసరించుచు ఉండవలెనని ప్రసంగించుట వినెను. ప్రసంగము ముగించినప్పుడు స్టానిస్లాసు తన సహచరులను పిలిచి, ఈ ప్రసంగము విశేషముగా నాకే చెల్లునది. నేనొక నెల రోజులలో మరణించుచున్నానని చెప్పెను. అతడు కన్య మరియమ్మ మోక్షమునకు ఎత్తబడిన పండుగకు కొన్నాళ్లకు ముందు స్టానిస్లాసు సభ పెద్దలతో, పండుగ నాడు కన్య మరియమ్మ తన దివ్య కుమారుని పార్శ్వమున గూర్చుండి యుండుట నేను చూతునని చెప్పెను. మోక్షములో ఆ గొప్ప పండుగను చూచెడు భాగ్యము తన కనుగ్రహింప నవతరింపుమని కన్య మరియమ్మకొక మనవి పత్రము రాసెను. ఆ ఉత్సవ దినమున మోక్షవాసులందరూ మిక్కిలి సంతోషముతో కొనియాడుచున్నారని తలంచి స్టానిస్లాసు తానును వారితో కూడా ఆ పండుగకు కొనియాడబోవలయునని మిక్కిలి నాశించెను. ఆ ఉత్సవమును తాను మోక్షములో కొనియాడదగిన అందరికీ చెప్పుచుండెను. అతడు తలంచినట్లు ఆ పండుగకు ముందు నాలుగైదు దినములు వ్యాధిగా పడినందున మిక్కిలి సంతోషించుచుండెను. జ్వరము ఎక్కువగా పండుగకు ముందుటి దినమున వ్యాధిగ్రస్తుల అభ్యంగము పొంది దివ్య సత్ప్రసాదమును లోకొని దేవమాత పరిశుద్ధ నామమును విడువని భక్తితో ఉచ్చరించుచు వర్ణింపరాని సంతోషము అనుభవించుచుండెను. పండుగ నాటి ముందు రోజు సాయంత్రము అతనిని చూడవచ్చిన వారందరూ అతడా రాత్రి చావడని చెప్పుకొనిరి. కాని స్టానిస్లాసు మాత్రము, నేను తెల్లవారునప్పటికీ కన్య మరియమ్మ మోక్షమున కెత్తబడి పండుగను మోక్షములో కొనియాడుదును అని నిశ్చయముగా చెప్పుచుండెను.
నడిరేయి దాటు వేళకు స్టానిస్లాసు మూర్ఛనొంది పడిపోయెను. కొంతసేపటికి మూర్ఛ నుండి తేరుకొని, నా పాపముల నిమిత్తము తగిన తపస్సు చేయునట్లు నన్ను లేవనెత్తి వట్టి నేల మీద పరుండబెట్టమని అడుగుకొనెను. అప్పుడు స్టానిస్లాసు కన్నులెత్తి మిన్నువైపు చూచుచూ కన్య మరియమ్మగారి పటమును చేతబట్టుకొని రొమ్మునకు హత్తుకొనుచుండెను. కొంతసేపటికి తాను మోక్షరాజ్ఞిని చూచెదనని నిండు మనసుతో సంతోషించెను. అంతటా మోక్షరాజ్ఞి మరియమాతను అనేక మంది కన్యకలతో అతనిని ప్రత్యక్షముగా స్టానిస్లాసు హృదయము పరమానందముతో నిండిపోయెను. అప్పుడు మోక్షరాజ్ఞి అతనితో, కుమారా, మోక్షరాజ్యము పండుగ కొనియాడుటకు నేను నిన్ను పిలుచుకొనపోవ వచ్చితినని పలకరించెను. వెంటనే స్టానిస్లాసు చిరునవ్వు నవ్వి జేసు మరియా అని ఉచ్చరించుచు ప్రాణము విడిచెను. తన 9వ ఏటనే స్టానిస్లాసు కంతటి ధన్య మరణము సంభవించినది. క్రీస్తు సోదరులారా, మనమును మరణ తరుణమున పిశాచి తంత్రములలో చిక్కుకొనకుండా ధన్య మరణము నపేక్షించవలెను. అందుకై ఎడతెగక మోక్షరాజ్ఞి యొక్క సహాయము వేడుకొందము. జపము. మిక్కిలి పరిశుద్ధ కన్యక, మేము ఈ లోకములో అనుభవించిన కస్తి సంకటములు కొంతకాలమే యుండును. తరువాత మోక్షములో నిత్యానందమును వర్ణింపరాని మహిమను పొందుదుము. అందుచేత ఓ తల్లి, మా మనస్సు ఎంతయు ఆనందముతో ఉప్పొంగుచున్నది. సకల బాధలతో నిండిన ఈ జీవితం ఎప్పుడు ముగియునో అని ఆశపడుచున్నాము. మీ చెంత చేరి సకల మోక్షవాసులతో మిమ్ము ముఖాముఖిగా దర్శించి మిమ్ము పొగిడి స్తుతించి అట్టి సంతోషము ప్రవాహమున తేలిపోయునని ఉపేక్షించుచున్నాము. పాపమెరుగని ప్రదేశము, గాలి రేగని రేవును, చీకటి చేరని ప్రకాశమును, చావు పొందని జీవముననై మేము చేరు వరకు మిమ్మును విడువక ప్రేమతో నడిపించువలెనని మనవి చేయుచున్నాము. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము.
మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణకోరి పరిగెత్తవచ్చి మీ ఉపకార సహాయములను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసముగల తల్లి, ఇటువంటి నమ్మికము చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించవచ్చుచున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చినైన పాపినైన నేను మీ దయాలమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను. మనుష్యోతారమెత్తిన సుతుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞానమును త్యజింపక దయాపరులై విననవదరించండి. ఆమెన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.